ఇక వేదవతి ఇంట్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోంచేస్తూ ఉండగా, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు పూజలు చేస్తూనే ఉన్నావు, అయినా ఏం లాభం లేదు గ్రాని, నీ దగ్గరికి అమ్మవారు రావట్లేదు, నా దగ్గరికి ముక్కు పుడక రావట్లేదు, ఎప్పుడు చూసినా మనకి బాధలే బాధలు అని సౌరి అంటూ ఉండగా, అక్క ఈ సిచ్యువేషన్ తగ్గట్టు మంచి సామెత వదులు అని కిట్టు చెప్పడంతో వసంత సామెత వదులుతూ ఉంటుంది. ఇక ఆ సామెత విన్న పెద్దరాజు పోపుల డబ్బాలో ఆవాలు, జీలకర్ర, మెంతులు వగేరా అన్ని ఉన్నట్లు నీ దగ్గర ప్రతి దానికి ఒక సామెత రెడీగా ఉంటుందిలే అని సెటర్ వేస్తూ ఉంటాడు. అంతలో శేఖర్, చూడండి అమ్మ చెప్పినట్టు వినటం చేయటం మన బాధ్యత, రేపటి కార్యక్రమానికి ఎవరు అడ్డు చెప్పకండి అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలో నిహారిక కూడా అవునవును రేపు గుడికి వెళ్లి మొక్కులు మొక్కుకుంటే ఆ శివయ్య దయవల్ల అయినా మన కోరికలు తీరవచ్చు కదా అని మాయాని గుడికి రమ్మన్న విషయం తలుచుకుంటూ రేపు అందరికంటే నాకు పనుంది, అందుకే ఖచ్చితంగా అందరం వెళ్ళాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది నిహారిక. నిహారిక అన్నట్లు రేపు శ్రీకర్ పెళ్లి విషయంలో ఏదైనా మంచి జరగాలి అంటూ శ్రీకర్ మా అందరి విషయం ఎలా ఉన్నా నీకు మంచి సంబంధం కుదిరి ఒక మంచి తోడు రావాలి అని వేదవతి చెప్తూ ఉండగా, ఆ తోడు నేను సెట్ చేసి మాయ మెడలో తాళి కట్టిస్తానుగా, ఎందుకన్నా తొందరపడతారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి అవని ఇంతవరకు విడాకుల విషయం మాట్లాడట్లేదు, సంతకాలు చేయట్లేదు అని వేదవతి అంటుంది. అరే అప్పుడప్పుడు విడాకుల గురించి అవనిని అడుగుతూ ఉండరా, నీ సైడ్ నుంచి నువ్వు ఫోర్స్ చేయకపోతే అవని పెద్ద సీరియస్ గా తీసుకుంటున్నా ఏంటి అని కిట్టు అంటాడు. సరే ఇప్పుడే వెళ్ళి మాట్లాడేసి వస్తాను అని శేఖర్ వెళ్ళబోతూ ఉండగా, ఏ శ్రీ ఇప్పుడు ఏం అవసరం లేదు కూర్చోరా అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, నువ్వు ఆగు నాన్న, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో ఎవరికి తెలీదు, మేనకోడలికి మంచి చేయాలి అన్నదే నీ తపన, కానీ ఆ మేనకోడలు నీకు మేకులా తయారైంది, అదే నీకు అర్థం కావట్లేదు అని వసంత అరుస్తూ ఉంటుంది. నా మేనకోడలు మేకు కాదమ్మా మేలు అని ప్రసాదరావు అంటాడు. నాన్న ఇప్పుడు ఇంట్లో ప్రాసలే వద్దు, ముందు వాడిని వెళ్ళి మాట్లాడేసి రానివ్వండి అని చెప్తూ రే ఎల్లరా అని కిట్టు అనగానే శేఖర్ వెళ్ళబోతూ ఉండగా, రే రే భోంచేసి వెళ్ళరా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మాట్లాడేసి వస్తాను నాన్న అని చెప్పేసి శేఖర్ వెళ్తూ ఉంటాడు. అక్కడి నుంచి వచ్చేసి భోంచేస్తాడులే మావయ్య, ముందు మనకి విడాకుల విషయం ముఖ్యం కదా అని నిహారిక అంటుంది. ఇదిగో వాడికి ఇంకో పెళ్ళైతే వాడికి వచ్చే పెళ్ళాం చేతులతో రకరకాల వంటలు తినొచ్చు అని కిట్టు అంటాడు. అత్తయ్య మన శ్రీకర్కి మంచి సంబంధం చూసే పనిలో పడదాం అని నిహారిక అంటుంది. ఆ చూద్దరులే కానీ ముందు తినండి తినండి అని అందరూ కలిసి ముందైతే భోంచేస్తూ ఉంటారు. ఇక నిహారిక మాత్రం అవని నిన్ను అంతం చేయడానికి ఆయుధం రెడీ అవుతుంది, సిద్ధంగా ఉండు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో శేఖర్ అవని ఇంటి ముందుకు వెళ్ళి అవని అవని అని పిలుస్తూ ఉండగా అవని బయటకు వచ్చి, ఏంటి బాబా ఈ సమయంలో వచ్చావు, నిద్ర పట్టట్లేదా, ఒళ్ళో పడుకుంటావా, జో కొడతాను అని అంటూ ఉంటుంది. ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని శేఖర్ అంటాడు. అబ్బో కోపంగా ఉన్నావు అంటే సీరియస్ విషయమా అయి ఉంటుంది అని అనడంతో నా విషయంలో ఏం నిర్ణయం తీసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు.
ఆడదాన్ని అన్యాయంగా బయటికి గెంటేసింది మీరు. ఈ ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలి, రివర్స్ లో మీరు నన్ను అడుగుతున్నారు. ఇది మీకు భావ్యంగా ఉందా బావా అని అడుగుతూ ఉంటుంది. అకారణంగా మేమేమి చేయలేదు, చేతులారా నువ్వే చేసుకున్నావు అని శ్రీకర్ అంటాడు. ఇదే ఈ అపార్థమే నిన్ను మరీ మరీ నా మీద ద్వేషం రగిల్చడానికి కారణమవుతుంది అని అంటూ ఉంటుంది. నువ్వు మంగళసూత్రాన్ని అడ్డు పెట్టుకుని ప్రతిసారి ఏదో ఒకటి చెప్తున్నావు, సరైన నిర్ణయం తీసుకోవట్లేదు, విడాకుల విషయం పెండింగ్ లో ఉంచావు, నీ లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. బ్రతకాలి కాబట్టి బతుకుతున్నాను, నువ్వు నా బిడ్డ లేని బ్రతుకు ఏం బ్రతుకు అని అంటూ ఉంటుంది. నాకు గతం కంటే భవిష్యత్తు ముఖ్యం, రేపటితో ఏదో ఒకటి తేలిపోవాలి. రేపు గుడికి కార్తీక దీపం వదలటానికి వస్తావు కాబట్టి దీపం వదలటం అయిపోయిన తర్వాత నీ మెడ నుంచి తాళి తీసి ఇచ్చేయి, రేపు మన బంధానికి ఆఖరి రోజు అని శ్రీకర్ అంటాడు. ఇవి తీస్తే నీ ప్రాణం తీసినట్టు అవని అంటుంది. నాకేం కాకుండా ఏదైనా పూజ చేయి అని చెప్తూ ఉంటాడు. పూజ అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును, అనుకున్నది జరగడానికి సంకల్ప సిద్ధి యాగం చేసినట్టు, ప్రాణగండం నుంచి బయటపడటానికి మృత్యుంజయ యాగం చేసినట్టు, నువ్వు తాళి తీసినా నాకు ఏమి కాకుండా ఉండటం కోసం నువ్వు కూడా ఏ యాగం చేస్తావో చేయి, రేపైతే తాళిని తీసివ్వు అని అడుగుతూ ఉంటాడు. మంచి పని కోసం అయితే యాగాలు పూజలు అండగా నిలబడతాయి, లేదంటే గండాలుగా మారతాయి అని అవని అంటుంది. ఏం జరిగితే అది జరుగుతుంది, రేపైతే నువ్వు తాళిని తీ అని శ్రీకర్ అంటాడు. ఏం జరుగుతుందో గతంలో రుజువైంది, అయినా నువ్వు మూర్ఖత్వంతో ఎలా మాట్లాడుతున్నావు అని అవని అడుగుతుంది.